స్వామివారి వంద సంవత్సర జన్మదిన సందర్భంగా ప్రైవేట్ తరువు కార్యక్రమాలు వ్యవసాయ మార్కెట్ వ్యవసాయ సేవా సంస్థ వారి యొక్క సహకారంతో మార్గంలో మొక్కలు నాకు కార్యక్రమాలు పెట్టుకున్నాము అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృప పాత్రలు రావడానికి భగవంతుడు అవకాశం ఇచ్చారు అందరికీ వారి దివ్యాశస్సులు వినాలని సత్యసాయి సేవా సంస్థ నుంచో మొత్తం కూడా ఆల్ ఇండియా వైజ్లో మొత్తం ఒక మిలియన్ చెట్లు పెట్టాలనే సంకల్పం ఉన్నది ఆల్ ఇండియా వైజ్ కూడా ఇదే రోజు ఒకే రోజు జరుగుతుంది మన స్టేట్లో తెలంగాణ స్టేట్లో పద్దెనిమిది వేల మొక్కలు నాటడానికి సత్యసాయి సేవా సంస్థ వాళ్ళు కొనుక్కున్నారు ఆ సందర్భంగా ఇక్కడ ప్రకృతిని మనము గవర్నమెంట్ ఎన్నో పథకాల ద్వారా చేస్తున్నారు కానీ సత్యసాయి వాళ్ళు కూడా దాంట్లో భాగంగా వీళ్ళ వంతు కృషితోని దాన్ని మంచిగా సంరక్షించే విధంగా ఎక్కడ ఎక్కడైతే దేవాలయాలు లేకపోతే ప్రిన్సెస్ ఎక్కడైతే సంరక్షణ ఉంటుందో ఆ సంరక్షణ ఏరియాలో మాత్రమే నాటుకుంటూ వాటిని డెవలప్ చేయాలనే ఒక సంకల్పంతో ఈ సత్యసాయి సేవా సమితి వాళ్ళు ప్రత్యేకంగా వీటిని చేస్తున్నామండి ఈ మన డిస్టిక్లో వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ మొక్కలు అనేది చెప్పారు మనకు ఒక రెండు వందల వరకు మొక్కలు మన డిస్టిక్లో నాటడం జరుగుతుంది ఇది కూడా ఎక్కడైతే ఏదైతే నీడు ఉంటుందో అక్కడ ఆ చెట్లు మాత్రమే నాటడానికి మేము ట్రై చేస్తున్నాము అన్ని విధాలా ఇక్కడ ఉన్న నాలుగు సంతీలలో కూడా మొత్తం రెండు వందల చెట్లు నాటడం జరుగుతుంది ఈ భాగంగా మాకు ఇక్కడ పర్మిషన్ ఇచ్చి ఏమైనా ద్వారా మొత్తం కూడా మార్కెట్ యార్డ్లో ఇక్కడ పెంచాలనే ఒక సంకల్పంతో వారిని నుంచి అడగడం జరిగింది వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు చాలా సంతోషం మాకు మా తత్వించే సమర్థుతో మాకు కృతజ్ఞతలు చేయాలని గారు కూడా మాకు చాలా కోపరేషన్తో దీన్ని మొత్తం కూడా ముందుండి నడిపించారు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ కల్పించి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెబుతున్నాను సాయిరామ్ రామ్ ఈరోజు ఆ మార్కెట్ యార్డ్ నందు ఏదైతే సత్యసాయి సేవ వారి రెండవ సంవత్సరం సత్యజయంతి ఉత్సవాల సందర్భంగా సత్య సత్యసాయి సేవా సమితి ట్రస్ట్ వారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది ఈ విషయం నాకు ఒక వారం రోజుల ముందు మా సెక్రటరీ గారు సెక్రటరీగా ఆయన సాంస్కొచ్చిన మొదటి అడిగిందే సత్యసాయి ట్రస్ట్ వారు ఈరోజు కార్యక్రమం అడిగినారు అంటే నేను అని చెప్పాను చేద్దామని చెప్తున్నాను ఈ కార్యక్రమం నాతో పాటు మా పట్టణ పార్టీ అధ్యక్షులు వచ్చింది గారు ఇంకా మా పార్టీ గారు మల్లేష్ గారు బాసు గారు ఇతర పెద్దలు సత్యసాయి సేవా సమితి అందరూ కూడా ఇంకా మా ఉన్న గారు కూడా సభ్యులు సభ్యులుగా ఆమె హైదరాబాద్లో సాయి సాయిరా ఒకటి ఏంటంటే మీరు మంచి కార్యక్రమం తీసుకోరు స్థాయి సేవ సభ్యులు గారు వంద సంవత్సరం వన మహోత్సవ కార్యక్రమం దేశీయ స్థాయిలో కూడా మీరు లెక్క చెప్తున్నారు మనకు పద్దెనిమిది వేల మొక్కలు జిల్లా అని చెప్పినారు జిల్లా స్టేట్లో మన జిల్లాకు ఐదు వందల మొక్కలు ఇక్కడ మన కాలంలో రెండు వందల మొక్కలు చెప్పినారు కానీ పచ్చని చెట్టు ప్రగతికి మిత్రుల జనాథంతో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా కూడా ఈ చెట్ల మీద ఈ వీటి మీద కోట్ల రూపాయల డబ్బు పెట్టించడం జరుగుతుంది నాటుడు వరకే నాడుతూ ఉన్నారు దాని తర్వాత దీని నిర్వహణ దీన్ని సాధటం చెట్టును కాపాడటంలో మొత్తం విఫలమవుతున్నారు కూడా అధికారులు కానీ ఏ ప్రాంతంలో పెట్టినా కూడా అక్కడ ఉన్నబడిన సిబ్బంది కానీ అధికారులు కానీ సిబ్బంది కానీ అక్కడున్న పౌరులు కానీ వీటి మీద ఇంట్రెస్ట్ పెట్టట్లేదు దయచేసి ఏంటంటే చెట్లు చాలా చెట్లు చనిపోకుండా చూసుకునే బాధ్యత చెట్లు పెద్దగా రోజు వాటి పోషణ పరిరక్షణ వాటి నీరు పోసే బాధ్యత మన పౌరులందరూ కూడా ఒత్తిడి కాపాడుకోవాల్సిన బాధ్యత పౌరుల మీద ఉంటుంది చెట్లు ఉన్నప్పుడే పచ్చని చెట్లు ఉన్నప్పుడే ప్రాంతం కానీ ఆరోగ్యాలు కానీ పాటు ప్రాంత అభివృద్ధి కానీ అన్ని విధాలు కూడా చెట్లే సమాజానికి మానవునికి ఆక్సిజన్ మంచి ఆక్సిజన్ ఆక్సిజన్తో పాటు ఆయుర ఆరోగ్యాలు కూడా చెట్ల ద్వారానే ఎక్కువ లభిస్తాయని సరే పాటు ఒకసారి ప్రతి ఒక్కసారి శుభ శుభాకాంక్ష